Hi everyone, welcome back to my channel. నేను ఈరోజు ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. బాగుంటుంది టేస్ట్ అయితే, అన్నముళ్ళకి కానీ చపాతీకి కానీ. రెండు పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కొన్ని ఒక పావు వంతు తీసి ఒక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవి వేయించుకోవాలి. ఇది దోరగా వేయించాక దీంట్లో మనము అల్లం ముక్కల్ని ఒక ఒక నిమ్మకాయ సైజ్ అంత అల్లం ముక్క తీసుకొని సన్నగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు, జీడిపప్పు ఒక నాలుగైదు వేసుకొని దీంట్లో ఇది మనము రెండు టమాటాలు, పెద్దవి టమాటాలు గ్రేవీ కోసము రెండు తీసుకున్నాను పెద్దవి నేను. అవి ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసి పేస్ట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుని దాంట్లో three to four tablespoon oil వేసుకొని, గ్రేవీకి కదా ఆయిల్ కొద్దిగా పడుతుంది మంచిగానే, దాంట్లో జీలకర్ర వేసుకొని అవి వేగాక ఇందాక మనం ఆనియన్ రెండు పెద్ద ఆనియన్ తీసుకున్నాం కదా, కొన్ని తీసి పెట్టుకున్నాము, అది ఆనియన్ సన్నగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు ఒక మూడు ఇలా కట్ చేసుకుని వేసుకొని ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేయించుకున్నాక దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి వీటిని. స్టవ్ని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా ఈ నూనెలో వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్టు, ఆలు టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మొత్తం దీంట్లో కలిపేసుకోవాలి. ఈ పోపులో వేసి దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఇలాగా కాస్త మూత పెట్టి దాంట్లో కాస్త మూత మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించాక దాంట్లో సరిపడంత కారము, ఉప్పు, ధనియా పౌడరు, గరం మసాలా వేసి బాగా కలుపుకొని ఇదంతా బాగా నూనె అంతా పైకి వచ్చేటట్టుగా కొద్దిగా మూత పెట్టి మగ్గించుకోవాలి వీటినంతా, గ్రేవీనంతా. ఇలా కొద్దిగా వేగాక మనము ఆ జారును కూడా శుభ్రంగా కడిగేసి నీళ్ళు మనం చూసుకొని గ్రేవీకి ఎంత సరిపోతుందో దానికి చిక్కగా ఉండకుండా మరీ నీళ్ళలాగా ఉండకుండా చూసుకొని వేసుకోవాలి నీళ్ళను. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినాక తీసి దాంట్లో ఇందాక ఫ్రై చేసిన ఎగ్స్ని వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఇది బాగా మగ్గించుకోవాలి.
గ్రేవీ అంతా బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకొని ఆయిల్ పైకి వచ్చిందంటే అయిపోతుంది అయిపోతుంది అన్నట్టు. ఇలా మ మరిగాక చూసారా ఎంత మంచిగా అయింది. అంతేనండి, ఈజీ. దీంట్లో కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది అన్నములకు బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, రోటీస్కి అన్నిటికీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.